మీ డబ్బు మీ హక్కు కార్యక్రమాన్ని అర్హులైన వారందరూ సద్వినియోగం చేసుకోవాలని సిద్దిపేట కలెక్టర్ హైమావతి పిలుపునిచ్చారు. క్లెయిమ్ చేసుకుని ఆర్థికపరమైన ఆస్తుల కోసం కార్యక్రమాన్ని ఆర్బీఐ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా సమీకృత కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తమ వివరాలు అందించి డబ్బులు పొందాలన్నారు. సిద్దిపేట జిల్లాలో సుమారు ముప్పై నాలుగు పాయింట్ ఏడు ఆరు కోట్ల అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు ఉన్నాయని, తగిన విధంగా క్లెయిమ్ చేసుకోవాలని లీడ్ బ్యాంక్ మేనేజర్ హరిబాబు కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్బీఐ రీజనల్ డైరెక్టర్ చిన్మయి కుమార్, వివిధ బ్యాంకుల మేనేజర్లు పాల్గొన్నారు.
మన జిల్లాలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, బ్యాంకు ఎంప్లాయీస్ కావచ్చు, అందరూ పాల్గొని జనరల్ పబ్లిక్ అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా బ్యాంకులో ఉన్నటువంటి పది సంవత్సరాలు అంతకు మించి ఎక్కువగా ఉన్నటువంటి బ్యాంకు ఖాతాలు, వాటిలో ఉన్నటువంటి నిల్వల గురించి డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో ఒక లక్ష ఎనభై ఆరు వేల ఆరు వందల అకౌంట్లు డెఫ్ ఖాతాలో ఉన్నాయి. వాటికి సంబంధించి ముప్పై నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ప్రజల మనీ అందులో నిల్వ చేయబడి ఉంది. దానిని మీరు క్లెయిమ్ చేసుకోవాల్సిందిగా ప్రతి మన జిల్లాలో ఉన్నటువంటి డెఫ్ ఖాతాదారులందరినీ కూడా మేము లీడ్ బ్యాంక్ తరఫున రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరికి ఇది అవకాశం ఉంది కాబట్టి మీ ఇంట్లో వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఎంతమందికి ఉంది, ఎంతమందికి ఉన్నా లేకున్నా చెక్ చేసేయండి. దానివల్ల ఏమవుతుంది, మనకు తెలియకుండా ఎప్పుడో పెద్దవాళ్ళు కూడా ఎప్పుడో మీ గ్రాండ్ మదర్స్ గ్రాండ్ ఫాదర్స్ ఎవరో ఒకళ్ళు ఇంట్లో అకౌంట్ ఓపెన్ చేస్తుంటారు గతంలో. కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఒక్కసారి చెక్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మనం ఎప్పుడు బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం కదా, కానీ పాపం ఇప్పుడు బ్యాంక్ వాళ్ళే మన దాకా వచ్చి మనకి ఇలా అవేర్నెస్ క్యాంపులు పెట్టి మీ డబ్బులు మా దగ్గర మీరు తీసుకోవడం మనం రిక్వెస్ట్ చేస్తున్నారు కదా. ఇది ఒక చాలా సువర్ణ అవకాశం, మీరు అందరూ కూడా తప్పకుండా ఉపయోగించుకోవాలి.